Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము సంక్రాంతి స్పెషల్ సకినాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీటిని తయారు చేయడం చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారు చేసే విధానము, ముందుగా నేను వన్ కేజీ రైస్ ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక వీటికి ఒక జాలి గిన్నె తీసుకొని వాటర్ని తీసి వడపోసుకున్నాను. ఈ రైస్లో వాటర్ అంతా తగ్గే వరకు, వాటర్ చేతికి అంటకుండా ఉండే వరకు రైస్ని ఇలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ రైస్ని మిక్సీ పట్టి పిండిని సన్నగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము వాము, నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ పిండిలో మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో వాటర్ మొత్తం ఒకేసారి పోసి కలపకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే ఇది తడిపిండి కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక మనము కాటన్ బట్టను తడిపి మన బండల పైన వేసుకోవాలి.
ఇప్పుడు మనము పిండిని చేత్తో నీళ్ళు అద్దుకొని పిండిని తీసుకొని క్లాత్పై వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా వేళ్ళతో అనుకుంటూ రౌండ్గా వేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని వేసుకున్నాను నేను. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక మనము వీటిని ఒక గరిటెతో నెమ్మదిగా లేపుకొని ఒక ప్లేట్ పై పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనము స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ సకినాలను వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఫ్లేమ్ని హై చేసుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీటిని చేసుకోవడం చాలా ఈజీ, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సంక్రాంతి స్పెషల్ తెలంగాణ స్పెషల్ సకినాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.